Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో Instant Dosa mix అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగా ఒక పొడి చేసి పెట్టుకున్నారనుకోండి, ఇన్స్టెంట్గా దోశ అనేది మనము అప్పటికప్పుడు కలుపుకొని వేసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ఇది వర్క్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. వాళ్ళకి పప్పు నానబెట్టుకోవడం, రుబ్బుకోవడం ఇవన్నీ ప్రాసెస్ లేకుండా ఈజీ వేలో మీకైతే చూపిచ్చేస్తున్నాను అనమాట. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మన ఛానల్ చాలామందికి రికమెండ్ అవుతుందన్నమాట. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూపిస్తున్నాను చూడండి. కొలతల ప్రకారం ఈ గ్లాస్తో అయితే నేను రెండు గ్లాసుల మినప్పప్పు అయితే తీసుకున్నానండి. దీన్ని లైట్గా వేయించుకుందాము. పప్పు వేడైతే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేయకూడదనమాట. ఎక్కువ వేగితే టేస్ట్ మారిపోతుంది. పప్పు అనేది కొంచెం వెచ్చబడితే సరిపోతుంది మనకి, ఎక్కువ వేయించుకోకండి. సిమ్లో పెట్టుకొని కొంచెం పప్పు వెచ్చపడే వరకు వేయించేసుకుందాము. వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఏ మనం రెండు గ్లాసులు మినపప్పు తీసుకున్నాము కదండి. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల రైస్ అనమాట. నేను రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఎయిట్ గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాను. ఈ బియ్యం కూడా జస్ట్ వెచ్చపడాలండి, అంతేను. ఇవి దోశ బియ్యం అండి, మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి కదా అవి. రేషన్ బియ్యం అయితే ఒకసారి కడిగి ఆరబోసుకొని తర్వాత వేయించుకోండి. ఇవి దోశ బియ్యం కాబట్టి దీన్ని శుభ్రం చేయాల్సిన అవసరం లేదనమాట. దోశ బియ్యం కాబట్టి వీటిని కొంచెం వెచ్చ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేగకూడదు. ఇవి కూడా జస్ట్ వెచ్చపడ్డాయా లేదా అన్నట్టుగా చూసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక సండే పూట మీరు ఇలాగాని చేసి పెట్టుకున్నారనుకోండి, ఈ మిక్స్ కనీసం మూడు నెలలైనా చెడిపోకుండా అలాగే ఉంటుందండి. ఏ ఫ్లోర్ అయినా మనకి మూడు నెలలు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. చూడండి, బియ్యం అనేవి కొంచెం వెచ్చపడుతున్నాయి అన్నమాట. ఇవి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పచ్చి శనగపప్పు అనమాట. తర్వాత అటుకులు అటుకులు అయితే వేసేసాను. అటుకులు అయితే రెండు గ్లాసులు వేసానండి నేను. ఎందుకంటే అటుకులు మనకి దోశ ఎర్రగా రావడానికి మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా రుబ్బుకునేటప్పుడు కూడా అటుకులు నానపెట్టుకొని వేసుకోండి. దోశ అనేది మంచిగా కలర్తోటి టేస్ట్గా ఉంటుందన్నమాట మనకైతే.
ఇదైతే కొంచెం బాగా వేగాలండి పచ్చిశనగపప్పు అనేది. తర్వాత కొంచెం మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. మనము మినప్పప్పు బియ్యము కొంచెం దోరగా వెచ్చపడేంత వరకు వేయించుకున్నాం కదా, ఈ పచ్చిశనగపప్పు అనేది కొంచెం వేగాలన్నమాట. అప్పుడే మనకి దోశ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది, నిలవ ఉండడానికి కూడా మంచిగా ఉంటుందన్నమాట. పప్పు మంచిగా వేగిపోయిందండి. వీటినన్నిటినీ ఒక దాంట్లోకి వేసేసుకొని మిక్స్ చేసుకుందాము. ఇవి బాగా రూమ్ టెంపరేచర్కి రావాలండి, అప్పటి వరకు చల్లార్చుకుందాము. రూమ్ టెంపరేచర్కి వచ్చాక మీరు మిషన్కి పట్టించుకునే పని అయితే మిషన్కి పట్టించుకోవచ్చు, లేదా మిక్సీ జార్కి కూడా వేసుకోవచ్చు అనమాట. నేను మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్గా ఇలాగ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక జల్లిట్లో వేసుకొని జల్లి చేసుకోవాలన్నమాట. అప్పుడు మెత్తటి పౌడర్ మనకి కిందకి దిగుతుంది. ఇది ఎక్కడ వేస్ట్ అంటూ ఏం పోదండి, మొత్తం యూజ్ అవుతుంది. ఇలాగ జల్లించుకున్నాక కింద చూడండి ఎంత మెత్తటి పౌడర్ వచ్చిందో. ఇప్పుడు ఈ నూకని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, రెండోసారి పట్టిన నూకని డైరెక్ట్గా అట్లాగే వేసుకోవచ్చు అనమాట. అది మెత్తగా అయిపోయి ఉంటుంది మనకి. మధ్య మధ్యలో ఆపుకొని వేసుకోండి. మిక్సీకి వేసుకున్న వాళ్ళైతే మిక్సీ వేడెక్కుతుంది కదా త్వరగా. మొత్తం పౌడర్ని అయితే ఈ విధంగా నేను గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. దీన్ని రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఒక ప్లాస్టిక్ బౌల్లో కానీ లేదా గాజు స్టైనర్లో కానీ తీసి పెట్టేసుకోండి. ఇలాగ చేసి పెట్టుకున్న పౌడరు ఇన్స్టెంట్గా మనము కలుపుకోవాలి అనుకున్నప్పుడు ఒక రోజు ముందు నైట్ కలిపి పెట్టేసుకుంటే మనకి మార్నింగ్ కల్లా మంచిగా దోశ మిక్స్ అనేది రెడీ అయిపోతుంది అనమాట మనకి. చూడండి, మిక్స్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత వాటర్ వేసి దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా మనము కలిపేసేసుకుందాము. ఒకరోజు ముందు రోజు నైట్ నానపెట్టుకో కలిపి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ మనం దోశ వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎవరైనా ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి ఉంటారు, మనకి ఇలాగా ఇన్స్టెంట్గా పౌడర్ ఉంది అనుకోండి, పప్పు నానబెట్టిన అవసరమే లేదు కదా. ఇలాగా కలిపేసి పెట్టేసి మార్నింగ్ దోశలు వేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీరు నైట్ వేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ కలిపి పెట్టేసుకోండి, నైట్ వేసేసుకోవచ్చు అనమాట. దోశ అనేది ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకుందాము. నేను సోడా ఉప్పు యూస్ చేయట్లేదండి, మీకు కావాలంటే కొంచెం సోడా ఉప్పు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే సోడా ఉప్పు అనేది యూస్ చేయను అనమాట. మంచిగా బ్యాటర్ చూడండి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో.
ఇప్పుడు కొంచెం గట్టిగా కలుపుకున్నానండి. మార్నింగ్ నేను వాటర్ వేసి కలుపుకుంటాను కాబట్టి ఇలాగ కొంచెం గట్టిగానే కలుపుకొని పెట్టేసుకున్నాను అనమాట. మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అలాగే ఉంచేద్దాము. చూడండి, మార్నింగ్ కల్లా పిండి ఎలాగ పొంగిందో మనకి. కొంచెం వాటర్ వేసి మిక్స్ చేశానండి. ఇప్పుడు దోశ వేసి మీకు ఎలాగ వస్తుందో చూపిస్తాను చూడండి. చూసారా ఎంత రెడ్గా మంచిగా దోశ చాలా స్మూత్గా మంచిగా వచ్చిందండి అసలు. రెండో సైడ్ కూడా కాలుస్తున్నాను, ఎందుకంటే దీనికి కొంచెం నేను కారం అనేది అప్లై చేస్తున్నాను కాబట్టి రెండో సైడు కాలుస్తున్నాను అనమాట. దీనికి మన నెల్లూరు కారం పొడి కారం అయితే నెల్లూరు కారం అయితే ఎర్ర కారం అయితే పూసేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలాగ మీరు దోశలు చేసుకొని తిని చూడండి. ఇన్స్టెంట్గా టేస్టీ టేస్టీ దోశలు రెడీ అయిపోతాయి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటాయి అన్నమాట. దీనికి పల్లీల చట్నీ వేసి కాంబినేషన్తో తిని చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మన ఛానల్ చాలామందికి రికమెండ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.